నమస్కారం, వార్తా విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మన చర్చాంశం ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా భారతదేశంలో ఎంతోమంది యువత భవిష్యత్తును ప్రభావితం చేయబోతున్న ఒక ముఖ్యమైన అంశం. అదే అమెరికా వీసా ఫీజులపై పెరిగిన భారం. లక్షలాది మంది యువత కలలను ఎలా ప్రభావితం చేయబోతుందో ఇప్పుడు విశ్లేషిద్దాం. అమెరికాలో ఉన్నత విద్య అభ్యసించాలని లేదా అక్కడ ఉద్యోగం సంపాదించి తమ భవిష్యత్తును మెరుగుపర్చుకోవాలని కోరుకునే భారతీయుల సంఖ్య ప్రతి సంవత్సరం పెరుగుతోంది. అయితే ఇప్పుడు వచ్చిన ఈ కొత్త నిబంధన, లక్ష డాలర్ల వరకు ఫీజు చెల్లించాల్సిన పరిస్థితి, ఈ కలను చేరుకోవడం ఎంత కష్టతరం చేస్తుందో అర్థం చేసుకోవాలి. అమెరికా ప్రభుత్వం హెచ్ వన్ బి వీసా దరఖాస్తుదారులకు భారీగా రుసుమును పెంచాలని నిర్ణయించింది. ఈ నిర్ణయం ప్రధానంగా భారతీయ IT నిపుణులను, విద్యార్థులను లక్ష్యంగా చేసుకున్నట్లు స్పష్టమవుతోంది. ఒక లక్ష డాలర్ల వీసా ఫీజు అంటే భారతీయ కరెన్సీలో సుమారుగా ఎనభై మూడు లక్షల రూపాయలకు పైగా. ఇది వీసా ప్రాసెసింగ్ ఫీజుతో కలిపి అదనంగా చెల్లించాల్సిన మొత్తం. సాధారణంగా హెచ్ వన్ బి వీసా ఫీజులను దరఖాస్తు చేసే కంపెనీలే భరిస్తాయి. కానీ ఇప్పుడు ఈ భారీ మొత్తం చిన్న మరియు మధ్యతరహా భారతీయ IT కంపెనీలపై పెనుభారం మోపనుంది. పెద్ద కంపెనీలు కూడా తమ లాభాలను దృష్టిలో పెట్టుకుని ఉద్యోగుల నియామక ప్రక్రియలో మార్పులు చేసే అవకాశముంది. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? దీని వెనుక ఉన్న అంతర్జాతీయ రాజకీయ మరియు ఆర్థిక కారణాలు ఏమిటి అనే ప్రశ్నలకు ఇప్పుడు సమాధానాలు వెతుకుదాం. ఈ కొత్త నిబంధనల ప్రభావం కేవలం కంపెనీలపైనే కాదు, నేరుగా మన యువతపై కూడా ఉంటుంది. అమెరికాలో ఉద్యోగం కోసం వెళ్లాలనుకునే విద్యార్థులు మరియు IT నిపుణులు ఈ ఫీజుల భారం కారణంగా తమ ప్రణాళికలను మార్చుకోవాల్సి వస్తుంది. విద్యార్థులు ఉన్నత విద్య తర్వాత అమెరికాలో ఉద్యోగం పొందాలనే ఆశతో లక్షలాది రూపాయలు ఖర్చు చేసి చదువుకుంటారు. ఇప్పుడు పెరిగిన వీసా ఫీజుల వల్ల ఉద్యోగం లభించినా కంపెనీలు ఈ భారాన్ని మోయడానికి ముందుకు రాకపోవచ్చు. ఫలితంగా ఉద్యోగం పొందే అవకాశాలు తగ్గిపోతాయి. IT నిపుణులు ప్రస్తుతం భారతదేశంలో మంచి జీతంతో ఉద్యోగాలు చేస్తున్న IT నిపుణులు అమెరికాలో మెరుగైన అవకాశాల కోసం చూస్తారు. కానీ ఈ ఫీజుల వల్ల వారి కలలు కలలుగానే మిగిలిపోవచ్చు. అంతేకాకుండా ఈ నిర్ణయం భారతీయ IT పరిశ్రమపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. అమెరికాలో ప్రాజెక్టులు చేస్తున్న కంపెనీలు తమ వ్యయాన్ని తగ్గించుకోవడానికి భారత్లోనే ఉద్యోగుల నియమించడం లేదా ఇతర దేశాల మార్కెట్లను అన్వేషించడం వంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఈ సమస్యకు పరిష్కారాలేంటి? ప్రభుత్వాలు, కంపెనీలు మరియు యువత ఎలాంటి చర్యలు తీసుకోవాలి? భారత ప్రభుత్వం పాత్ర. భారత ప్రభుత్వం ఈ అంశంపై అమెరికా ప్రభుత్వంతో చర్చలు జరపాలి. ఇరు దేశాల మధ్య ఉన్న ఆర్థిక, వాణిజ్య సంబంధాలను దృష్టిలో పెట్టుకుని ఈ నిబంధనలను సడలించేలా ఒప్పించాలి. కంపెనీల వ్యూహాలు. భారతీయ IT కంపెనీలు అమెరికాకు ప్రత్యామ్నాయంగా కెనడా, యూరోప్ మరియు ఆస్ట్రేలియాలపై దృష్టి సారించవచ్చు. ఈ దేశాలు కూడా నైపుణ్యం కలిగిన నిపుణుల కోసం తమ వీసా నిబంధనలను సులభతరం చేస్తున్నాయి.
యువతకు సలహాలు: కేవలం అమెరికానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అవకాశాలను అన్వేషించాలి. తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకొని ఏ దేశంలోనైనా సులభంగా ఉద్యోగం పొందేలా సిద్ధం కావాలి. కొత్త టెక్నాలజీలు, కృత్రిమ మేధ లేదా ఏఐ వంటి రంగాలలో నైపుణ్యం సంపాదించడం ద్వారా తమ విలువను పెంచుకోవాలి. ఈ లక్ష డాలర్ల వీసా ఫీజు భారం భవిష్యత్తులో ఎలాంటి మార్పులకు దారితీస్తుంది? అవుట్సోర్సింగ్ పెరుగుదల. అమెరికా కంపెనీలు తమ ప్రాజెక్టులను భారతదేశానికి అవుట్సోర్సింగ్ చేయడం మరింత పెరుగుతుంది. దీనివల్ల భారతదేశంలోనే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అంతర్జాతీయ వలసల నమూనాలో మార్పు. భారతీయ నిపుణులు అమెరికాకు బదులుగా కెనడా, ఆస్ట్రేలియా వంటి దేశాలకు వలస వెళ్లడం పెరుగుతుంది. నైపుణ్యాలపై దృష్టి. యువత కేవలం డిగ్రీల మీద కాకుండా తమ నైపుణ్యాలను పెంచుకోవడంపై మరింత దృష్టి పెడతారు. ఈ నిర్ణయం ఒక సవాలుగా అనిపించినా ఇది మన దేశానికి ఒక అవకాశంగా కూడా మారే అవకాశం ఉంది. ప్రపంచంలోని వివిధ దేశాలు భారతదేశంలోని నైపుణ్యాలకు ప్రాధాన్యత ఇస్తున్న ఈ తరుణంలో మనము అవకాశాలను అందిపుచ్చుకోవాలి. లక్ష డాలర్ల వీసా ఫీజు భారం అనేది కేవలం ఒక ఆర్థిక సమస్య కాదు. ఇది వేలాది మంది యువత కలలను, మన IT పరిశ్రమ భవిష్యత్తును ప్రభావితం చేసే ఒక కీలకమైన అంశం. ఈ సవాలును ఎదుర్కొని మనం మన ప్రణాళికలను ఎలా మార్చుకోవాలి, ప్రత్యామ్నాయాలను ఎలా అన్వేషించాలి అనే దానిపై ఆలోచించాల్సిన అవసరం ఉంది. జ్ఞానం మనకు శక్తినిస్తుంది, కాని నైపుణ్యం మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ సూత్రాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ వార్తా విశ్లేషణ మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. మళ్లీ మరొక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.